ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎలక్షన్లు వచ్చినాయంటే ఈ కొన్ని చెత్త యూట్యూబ్ ఛానళ్ళు, చెత్త యూట్యూబ్ ఛానళ్ళు ఓన్లీ డబ్బుల కోసం, వ్యూస్ కోసం, లైక్ల కోసమే పనిచేస్తాయి. అరే, ప్రభుత్వంలో ఉన్న ఒక ముఖ్యమంత్రిని, దేశ ప్రధానిని పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడిపించడం, ఆ గుడ్డి ప్రజలు కూడా తాగిన సోయిల్నో లేదా డబ్బులు తీసుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. రేపు పొద్దున ఇబ్బంది పడేది మాట్లాడిన మీరే కదా. సమాజానికి ఏం ఉపయోగం రా భయ్ ఈ చెత్త యూట్యూబ్ ఛానల్, ఈ ఫేక్ వీడియోలు పెట్టుకుని డబ్బుల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపించుకుంటూ ప్రజలకు చెప్పుకుంటూ ఇట్లా మాట్లాడు, ఇట్లా మాట్లాడు, ఈ రకంగా తిట్టు అని చెప్పి ఎందుకు రా భయ్ మీరు? సమాజం అంటే ఏంట్రా భయ్? భావి భవిష్యత్ తరాలకు ఒక ఆదర్శంగా నిలబడాలిరా మనిషి అన్నవాడు. అసలు మీడియా అనేది, ఈ సోషల్ మీడియా అనేది, పేపర్స్ అనేది సమాజానికి ఎంత గొప్ప ఆయుధం రా, నాలుగో స్తంభం అంటారు. అట్లాంటి వీడియో మీడియాను కొన్ని చెత్త వీడియోలు పెట్టుకుంటూ సమాజంలో భ్రష్టు పట్టిస్తారు, మొత్తము వాస్తవాలు తెలుసుకోకుండా చేస్తారు. ఇంత అన్యాయమా? సరే, తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, వాళ్ళు ఇచ్చిన హామీలు కొన్ని నెరవేర్చారు, కొన్ని ఆయన ఎంత ఎన్ని ఒక 4 నెలల్లోనే మీకు ఇంత ఇబ్బంది అయిందా? బస్సులలో కొట్టుకొని సత్తుర్రా? అరే, 4 నెలల కింద ఆడ అవసరం, ఆడ నీకు పథకం మంచిగా ఉందా లేదా గజ్జెప్పు, కానీ వాడు కొట్టుకో సత్తురంటే బస్సులు పెంచితే నీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా. అరే పెంచరా? ఇంకా 4.5 సంవత్సరాలు అధికారంలో ఉంటారు, పెంచరా? నీకు 200 యూనిట్ల కరెంటు ఉచితం ఇవ్వంగా కూడా మాకు రాలేదు, మాకు రాలేదు అని మాట్లాడతారా? 500కు సిలిండర్ ఇస్తుంటే ఏ మాకు రాలేదు, మేము 1000 రూపాయలు కడుతున్నామని మాట్లాడతారా? ఇంత అన్యాయమా? తినే కంచంలో ఉమ్మేసే రకం ఉన్నారు మా ప్రజలు కూడా. ఏమొస్తుంది మీకు అబద్ధాలు మాట్లాడితే? సిగ్గు లేదు కనీసం. వాడెవడో చెప్పంగానే ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. దేశంలో ఎంత అన్యాయం జరుగుతుంది, ఎంత ఏం జరిగింది, ఏం కథ, అది ఆలోచన ఉందా? 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ ఏం చేసింది, రాష్ట్రంకు ఏం ఉద్ధరించింది, ఎంత నష్టమైంది, ఎన్ని అప్పుల పాలైంది అని ఆలోచించారా? దేశంలో 10 సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు మరి దేశానికి ఏం ఉపయోగపడ్డది, ఏం నష్టం చేసింది, ఏం లాభం చేసింది అన్న ఆలోచన లేకుండా బతుకుతారా? అంటే రాజకీయ నాయకుడే దేశాన్ని ఉద్ధరించాలా, అధికారులు ఉద్ధరించాలా? ప్రజలు ఏం చేస్తారు, గడ్డి పీకుతారా? ఆలోచించుకునే తెలివి లేదా మీకు? మంచేంది, చెడేంది, అబద్ధమేంది, నిజమేంది, మనకేమి న్యాయం జరుగుతుంది, సమాజానికి ఏం న్యాయం జరుగుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందా లేదా అన్న ఆలోచన జ్ఞానం లేదా మీకు? చెత్త యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చెత్త యూట్యూబ్ ఛానల్ వచ్చేదే నిజం అనుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇకనైనా మారండి రా భయ్.